మనకి రెండు రకాల జబ్బులు ఉంటాయి. ఒకటి శరీరానికి సంబంధించిన జబ్బు, శరీరానికి వచ్చే జబ్బు. రెండు శరీరము నుండి వచ్చే జబ్బు. నేను చెప్పింది క్లియర్గా మీకు అర్థమైందో లేదో. ఒకటి శరీరానికి వచ్చే రోగం, రెండు శరీరము నుండి వచ్చే రోగం. ఈ రెండు రకాల జబ్బులు ఉంటాయి. ఇంకోసారి కూడా చెప్తా, మీకు క్లియర్గా అర్థం కావాలి. అందుకని శరీరానికి జబ్బు వచ్చింది, అది మనకు తెలిసిన సంగతే. కానీ అసలు శరీరమే ఒక జబ్బు అనేది మన గ్రహింపులో ఉండాలి. ఎందుకంటే శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, వ్యభిచారము, ద్వేషములు, విమతములు, అసూయలు, మత్తతలు, కక్షలు, భేదములు, అల్లరితో కూడిన ఆటపాటలని ఒక గొప్ప అయితే ఉన్న ఈ శరీరం ఉత్పత్తి చేసే దరిద్రాలు. శరీరానికి వచ్చే జబ్బు ఒక జబ్బు అయితే, శరీరము నుండి వచ్చే జబ్బు ఒక జబ్బు. ఈ శరీరానికి వచ్చే జబ్బులు అన్నీ అపవిత్రమైనవి కావు, కానీ కుష్ఠరోగం లాంటివి అపవిత్రమైనటువంటి జబ్బులుగా పరిగణించబడతాయి. ఏది? శరీరానికి వచ్చే జబ్బు. కానీ ఈ శరీరం నుండి వచ్చే జబ్బు ఉంది చూడు, మొత్తం దరిద్రమే. అర్థమైందా? ఈ శరీరం నుండి ఉత్పత్తి అయ్యే జబ్బు ఉంది చూడు, ఎన్ని రకాలు వస్తాయి అన్ని రకాలు మొత్తం అపవిత్రమైనవి, ఒక్కటి కూడా పవిత్రమైంది లేదు. శరీరానికి వచ్చే రోగాల్లో కొన్ని రోగాలు, కుష్ఠరోగం లాంటి రోగాలు అపవిత్రమైన జబ్బులన్నీ పరిగణించబడతాయి. కొన్ని రోగాలు మామూలు రోగాలే, ఫ్యామిలీ కూడా ఉండి సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారు, ఉపచారం చేస్తారు, పరిచర్య చేస్తారు. కానీ కొన్ని జబ్బులు వస్తే, కరోనా లాంటి జబ్బు వస్తే సొంత ఫ్యామిలీ కూడా ఇక అడ్రస్ ఉండరు. కలరా లాంటి జబ్బు వస్తే సొంత ఫ్యామిలీ కూడా అడ్రస్ ఉండరు, ఎందుకంటే వాళ్ళకి వచ్చి వాళ్ళు పోతారు. కుష్ఠరోగం ఒకటి, కరోనా ఒకటి, కలరా ఒకటి. కొన్ని అపవిత్రమైనటువంటి రోగాలుగా పరిగణించబడతాయి, అంటరాని జబ్బులుగా పరిగణించబడతాయి. 2, 3, 4, 5 ఉంటాయి అంతే. కానీ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేటువంటి రోగాలు ఎన్ని రకాలు చెప్పాడు, అన్ని రకాలు దరిద్రమే, ఒక్కటి కూడా పవిత్రమైనది లేదు, మొత్తం అపవిత్రమైనవే. రైట్, మూడోసారి చెప్పాను, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఆజ్ఞాపించినప్పుడు శరీరానికి సంబంధించిన జబ్బులు తక్షణమే వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. కొంతమంది చచ్చిన వాళ్ళు బ్రతికారు. కొన్ని రోగాలు ఆయన మాట మాత్రం సెలవిస్తే వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. కొన్ని దయ్యాలను గద్దిస్తే వెళ్ళిపోయినాయి.
కానీ ఈ కుష్ఠరోగం విషయంలో వీళ్ళ దగ్గర ఒక ప్రత్యేకమైన పని చేశాడు ఆయన. వాళ్ళని ముట్టడం కానీ వాళ్ళకి ఇంకో రకంగా చేయటం కానీ చేయలేదు. వాళ్ళ దూరంలో ఉండగానే మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకొని మీరు వెళ్ళండి అన్నాడు. వెళ్ళండి అంటే మీరు నడవండి, నేను చెప్తున్నాను కదా, మీరు ముందుకు వెళ్ళిపోండి. వెళ్తే ఏమైద్ది, ఏమైద్దో చూడండి పోండి, నేను చెప్పాను కదా, నా మాట చొప్పున నడవండి, నా మాట చొప్పున నడవండి, నేను చెప్తున్నాను కదా, పదండి అంటే వాళ్ళు వెళ్తూ ఉండగానే అన్ని సంవత్సరాల రోగం అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు మనకు కూడా, మనలో ఇంతమంది కూర్చున్నాం ఈరోజు ఇక్కడ, భౌతికంగా ఈ శరీరానికి సంబంధించిన సమస్యలు కొన్ని మీరు ఎదుర్కొంటూ ఉండొచ్చు. శరీర రోగాలు కావచ్చు, శరీర అవసరాలకు సంబంధించి చేసుకున్న అప్పులు తిప్పలు కావచ్చు, ఈ శరీర అవసరాల కోసం ప్రయత్నం చేసే ప్రయత్నాలు కావచ్చు. ఇట్లా శరీరానికి సంబంధించి కొన్ని సమస్యలు మనందరం ఫేస్ చేస్తున్నాం. ఎవరికి తగ్గ బాధలు, ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఈ శరీరానికి సంబంధించి సమస్యలు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఎవరో ఒకళ్ళకి ఏదో ఒక విధమైన సమస్య, అందరికి, ఇంతమందికి, ప్రతి ఒక్కరికి ఎవరికి తగ్గ సమస్యలు ఈ శరీరానికి సంబంధించి వాళ్ళకు ఉన్నాయి. దేవుడు ఒక మాట సెలవిస్తే అది క్షణాలలో, నిమిషాలలో వదిలేస్తుంది ఆ సమస్య, అది తొలగిపోతుంది. కానీ శరీరానికి వచ్చిన సమస్యలు ప్రభు ఒక మాట సెలవిస్తే తక్షణమే విడిచి వెళ్ళిపోతాయి. కానీ ఈ శరీరం నుండి వచ్చే సమస్యలు ఉన్నాయి చూడు, అవి ఎంత తిప్పలు పడ్డా వదలటల్లా. ఇప్పుడు పాయింట్ అర్థమైందా మీకు? దేవునికి స్తోత్రం. శరీరానికి వచ్చిన జబ్బుని ఒక్క మాట సెలవిస్తే తక్షణమే అది వదిలిపెట్టి వెళ్ళిపోయింది. కానీ శరీరమే ఒక జబ్బు అన్నాను, శరీరం నుండి వచ్చేయన్న అపవిత్రమైన అన్నాను. ఈ దరిద్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎన్ని తిప్పలు పడ్డా సరే పోట్ల. 2 రోజులు బాగుంటే మూడో రోజు మళ్ళీ ఏదో ఒకటి కనపడతానే ఉంది. ఈ ధర్మ సందేహం ఎంతమందికి ఉంది? ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరికీ నా మ్యాటర్ అర్థమైంది. చేతులు ఎత్తిన వాళ్ళకి అసలు మ్యాటరే అర్థం కాల. కాబట్టి మళ్ళీ చెబుతా, నాకు అర్థమైందాక, మీకు అర్థమైందాక చెప్పటమే నా పని. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కోపడొద్దు, శాంతం కలిగి ఉండాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి, ఓర్చుకోవాలి, సహించాలి అని నేను చెబుతాను, మీరు కూడా చదువుతారు, అలాగే ఉందాం అనుకుంటారు. అనుకుని గట్టిగా తీర్మానం రోజు చేసుకున్న రోజే ఆ సాయంత్రానికి ఎవడో ఒకటి కదిలిస్తాడు. అసలు ఒక్క బూతు కూడా నేను తిట్టొద్దు, ఒక్క అపవిత్రమైన మాట కూడా నేను మాట్లాడొద్దు అని నువ్వు తీర్మానం చేసుకున్న రోజే గద్దిస్తాడు ఎవడొకడు, ఎవరో తల్లి. ఆ తీర్మానం సాయంత్రానికే రద్దయిపోయింది.
రద్దయిపోయి గై గైమని ఎగరటం జరిగింది. సరే, ఈరోజు ఫెయిల్ అయ్యాను, ఇక రేపటి నుంచి మళ్ళీ గట్టిగా తీర్మానం చేసి ట్రై చేద్దామని మళ్ళీ రేపు ఒక తీర్మానం చేస్తాం. తీర్మానం చేసి ఇక నుంచి నేను పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అని ఏదో నిర్ణయం చేస్తాం. మళ్ళా రేపు సాయంత్రానికి మళ్ళీ ఏదో ఒక శోధన వచ్చింది. ఇట్లాగ ప్రయత్నం, తీర్మానాలు చేయటం, అది విఫలం కావటం, తీర్మానం చేయటం విఫలం కావటం, తీర్మానం చేయటం విఫలం కావటం. ఒక కోపం విషయం నేను చెప్పాను. ఇక మీరు కలిగి ఉన్న పాపాలు, లోపాలు, తేడాలు ఏమున్నాయో అవి మీకు తెలుసు, అవి మీ పర్సనల్. నాకున్నాయి నాకు తెలుసు, అవి నా పర్సనల్. మీ అన్ని చెప్పమంటే మీరు చెప్పరు, నా అన్ని చెప్పమంటే నేను చెప్పను. ఒకడంట తన ఆలోచనని, తనకొచ్చే ఆలోచనలు, తనకొచ్చే తలంపులన్నీ మరొకటితో కానీ మొత్తం ఓపెన్గా పంచుకుంటే అవన్నీ విన్నోడు ఈ చెప్పినోడిని 11 సార్లు హత్య చేస్తాడంట. 11 సార్లు హత్య చేయడానికి ఆడు కుదిరింది, ఒక్కసారి కొడితే అవుటీడు, మళ్ళీ 11 సార్లు చంపడానికి ఛాన్స్ ఉంటే 11 సార్లు చంపుతాడంట. ఇది మానసిక శాస్త్రవేత్తలు చెప్పినటువంటి విషయం. ఒకడు వాని మనసుకు వచ్చే ఆలోచనలన్నీ ఒక్కటి కూడా దాచుకోకుండా మొత్తం పక్కోడికి చెబితే అవన్నీ విన్నోడు వీడిని 11 సార్లు హత్య చేస్తాడు. మళ్ళీ ఇక మామూలు దెబ్బలు కొట్టడం కూడా కాదు, ఏకంగా చంపటమే, అది కూడా 11 సార్లు చంపుతాడు. అంటే దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఒక మనుషుని హృదయంలో నుండి, శరీరమును బట్టి మనుషుని హృదయంలో నుండి కలిగేటువంటి ఆలోచనలు ఎంత దరిద్రంగా ఉంటాయంటే యేసు ప్రభు చెప్పాడు, బయట నుండి మనం తినే ఆహారము మరుసటి రోజు బహిర్భూమిలో విడవబడుతుంది. కాబట్టి బయట నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు. నువ్వు అది తినొద్దు ఇది తినొద్దు కాదు, ఏది తిన్నా సరే మరుసటి రోజుకి బహిర్భూమిలో విడవబడుతుంది. అది లోపలికి ఉండి అపవిత్రపరిచేది ఏమీ లేదు. కానీ మనుషుని హృదయంలో నుండి వచ్చునవే మనుషుని అపవిత్రపరచును అన్నాడు. మనుషుని లోపల నుండి వచ్చేవే మనుషుని అపవిత్రునిగా చేస్తాయి అన్నాడు. అవి జారత్వములు, దురనురాగములు, దురభిమానములు, దురభిప్రాయములు, ద్వేషములు, అసూయలు, కక్షలు, చాలా విషయాలు చెప్తాడు ఆయన. వ్యభిచారములు, వేశ్యాగమనములు, ఇవన్నీ లోపల నుండి వస్తాయి. నరహత్యలు, క్రోధములు, ఇవన్నీ కూడా లోపల నుంచి వస్తాయి. అవి మనుషుని అపవిత్రపరుస్తాయి తప్ప బయట నుంచి మనం తినే ఆహారం లోపలికి పోయి మనం అపవిత్రం చేసేది ఏమి లేదు నాయనా. ఎలాంటి పదార్థం తిన్నా మరుసటి రోజుకి క్లీన్ అయిపోయింది. కానీ లోపల నుంచి ఉత్పత్తి అవుతున్న చూడు దరిద్రాలు, ఇవి మనుషుల్ని ఆమూలాగ్రం అపవిత్రుని చేస్తాయి అనేది యేసయ్యే చెప్పిన విషయం. అక్కడెక్కడో ఉంటుంది, సువార్తలో చూసుకోండి. మత్తయి 15 ఒకసారి చూడండి,
11వ వచనం. నోట పడునది మనుషుని అపవిత్రపరచదు.
నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని
నోట నుండి వచ్చునదే మనుషుని అపవిత్రపరచు.
నోట నుండి వచ్చునదే మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పిన అదేంటో చూడు.
16వ వచనం.
చదువు.
ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును.
హృదయములో నుండి వచ్చును.
ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
గ్రహింపరా?
దురాలోచనలు,
అదిగో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును.
ఇవే మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక భోజనము చేయటం మనుషుని అపవిత్రపరచదని చెప్పాను.
అది అపవిత్రతకు కేంద్ర స్థానం ఎక్కడుంది? మన లోపలే ఉంది. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. నా మది నీ కోవెలగా మలచుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిచిపోవయ్యా. నా మది నీ కోవెలగా మలచుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిచిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసు
ఇచ్చావా.
దేవునికి మహిమ. హృదయములో నుండి వచ్చునవే ఘోరమైనవి, ప్రతిదీ అపవిత్రమైనది. మనకిప్పుడు కొన్నిసార్లు శరీరానికి వచ్చే సమస్యలు కూడా మనల్ని అంత బాధ పెట్టవు, కానీ మనలో నుండి వెల్లడయ్యేటువంటి దేవునికి నచ్చని హేయమైన క్రియల విషయంలో మనం ఎక్కువ బాధపడి ఉంటాం. నాకు తెలిసి ఒక ఆత్మీయుడైన వాడు, ఒక ఆత్మీయురాలైనటువంటి స్త్రీ కానీ ఆత్మీయుడైన పురుషుడు కానీ తమ జీవిత కాలంలో ఏడ్చిన ఏడుపులో ఎక్కువ శాతం తమ దోషములను బట్టే ఏడ్చింది ఎక్కువ ఉంటుంది అని నేను అనుకుంటున్నా. మరి మీరేమంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? మరి మీరేమంటారు?
ఎంతమంది ఒప్పుకుంటారు? దేవుని సముఖంలో కన్నీళ్లు పెట్టుకుంటే దేన్ని బట్టి ఎక్కువ ఏడ్చుంటారు, దేన్ని బట్టి కన్నీరు గార్చుంటారు? ఒక ఆత్మీయుడైన సహోదరుడు సహోదరి అంటే తమ నుండి జరిగినటువంటి పొరపాట్లను బట్టి, తమ నుండి జరిగిన అపవిత్ర కార్యాలను బట్టి, దేవుణ్ణి దుఃఖపెట్టిన విషయాన్ని బట్టి ఏడ్చినంతగా మరి దేనికోసం కూడా ఏడ్చి ఉండరని నేను అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటారా? ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తితే నేను కూడా సంతోషపడతాను. రైట్, ఈ లిస్టులో నేను ఒక్కడే అనుకున్నాను, ఇంతమంది ఉన్నందుకు దేవునికి స్తోత్రం. అంటే ఈ అనుభవం నేను చాలాసార్లు పరిశీలించుకున్నాను, నాదే నా ఈ అనుభవం, అందరిదా? అంటే ఆకలి నాకే అవుతుందా అందరికి అవుతుందా అన్నట్టు, పొట్టున్నోడు కల్లా ఆకలి అయిద్ది అన్నట్టు. ఇప్పుడు హృదయం ఉన్న మీ అందరికీ కూడా హృదయంలో నుండి వెలువడేటువంటి అహేయమైనవన్నీ కూడా మీకు అర్థమవుతుంటాయి. ఎందుకంటే ఒకప్పుడు మీకు ఆత్మీయ స్పర్శ లేదు, మంచి మనసాక్షి లేదు. కానీ ఎప్పుడైతే యేసయ్య దగ్గరకు వచ్చారో, మారు మనసు పొందారో, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందారో, ఆ పొందినప్పుడు మీ మనస్సాక్షి ఆయన రక్తము చేత శుద్ధి చేయబడింది. ఏమైంది? ఏ నరుని రక్తమైనా ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా, మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ ఓకే, యేసు రక్తము మన మనస్సాక్షిని శుద్ధి చేసింది.
రక్తము.
ఆ రక్తము మన మనస్సాక్షిని శుద్ధి చేయక మునుపు మన మనస్సాక్షి మొత్తం నలుపు. ఆ నలుపులో ఎన్ని మచ్చలు పడ్డా అర్థం కాదు. కానీ యేసు రక్తం ఎక్కడుంది? నాకు అది చెప్పు, ఇక్కడే ఉందా? యేసు రక్తం మన మనస్సాక్షిని చేసింది తెలుపు. ఏం చేసింది? తెలుపు చేసేసింది, తెల్లని తెలుపు చేసేసింది. ఇక ఇందులో చిన్న పెన్ డాట్ పడినా కూడా మనకు అర్థమైపోయింది. అందుకే ఒకప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడక ముందు ఎన్ని దోషాలు చేసినా మనకి ఏ ఫీలింగ్ లేదు. కానీ క్రీస్తు రక్తంలో కడగబడ్డ తర్వాత చిన్న లోపం జరిగినా మన వల్ల కాదు.
అవునా? ఎందుకు? మనస్సాక్షి శుద్ధి చేయబడింది, తెలుపు చేయబడింది. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏ చిన్న లోపం జరిగినా మిగిలిన సమస్యలన్నీ పక్కన పెట్టి ముందు ఆ లోపాన్ని బట్టి ఎక్కువ ఫీల్ అవుతాం. దేవా, నీకు నచ్చని పని చేశాను, నిన్ను దుఃఖ పెట్టాను, నిన్ను ఆయాసపరిచాను, ఇది నీకు నచ్చదు కదయ్యా, ఈ ఆలోచన నీకు ఒప్పుకోగదయ్యా, నీ ఆత్మను దుఃఖపెట్టాను, పరిశుద్ధాత్మను దుఃఖపరిచానయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను ఇలా ఉండకూడదయ్యా, ఇలా చేయకూడదయ్యా, ఇంత చండాలంగా ఆలోచించకూడదయ్యా, అయ్యా నేను ఏడవటం జరిగిపోయింది. నాకు తెలిసి నీ జీవితంలో నువ్వు ఏడిచిన ఏడుపుల్లో ఎక్కువ శాతం ఏడుపే ఉంటుంది. ఈ సమస్యల కోసం అంతగా నువ్వు కదలవు. మహా బాగా బాధ పెడితే ఎప్పుడో మోకాళ్ళు వేసినప్పుడు ఆ సమస్య గుర్తొస్తే ప్రభు ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఏదో అట్టాన్ని వదిలేస్తావు. కానీ ఎక్కువ భయపడేది, బాధపడేది, కృంగిపోయేది, అపరాధ భావాన్ని బట్టి నలిగిపోయేది మన అపవిత్ర క్రియలను బట్టే. అవునా? మనకి ఆత్మీయులైన వాళ్ళ సంగతి చెప్తున్నానండి నేను. ఇంకా ఆత్మీయతలో ఎదగని వాళ్ళకి శరీర సమస్యలే సమస్యలు. వాళ్ళకి ఏ కాడికి అప్పులు పోవాలి, రోగం తగ్గాలి, సమస్య పోవాలి, ఈ ఉద్యోగం రావాలి, ఆ వ్యాపారం డెవలప్ కావాలి, ఆ పంట పండాలి, ఈ పెళ్లి కావాలి, ఆ పిల్లలు పుట్టాలి, ఈ ఏడుపే వాళ్ళ సమస్యలన్నీ ఇవే. వాళ్ళ ఏడుపులు కూడా దానికోసమే. వాళ్ళు ఇంకా ఆత్మీయతలో ఎదగని స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు దీని మీద ఆలోచనలు కలిగి ఉంటారు. వాటిని బట్టి కృంగిపోతారు, వాటిని బట్టి దిగులు పడతారు, వాటిని బట్టి దుఃఖపడతారు, వాటి కోసం ప్రార్థన చేస్తారు. ఆఖరి నా దగ్గరికి వచ్చినా కూడా వాటి గురించి చెప్పి ప్రార్థన చేయించుకుంటారు. వాళ్ళ మనసంతా దాని మీదే ఉంటుంది, వాటి మీదే ఉంటుంది. ఈ రోగం పోవాలి, ఈ అప్పు పోవాలి, ఈ సమస్య పోవాలి, అనుకున్న జరగాలి, అంత ఇదొక స్థాయి. ఆత్మీయులంటే ఎవరో తెలుసా? వాటిని అసలు లెక్క చేయరు వాళ్ళు. అస్సలు అప్పులు కానీ, సమస్యలు కానీ, రోగాలు కానీ, ఇరుగులు కానీ, ఇబ్బందులు కానీ ఏదైనా సరే వచ్చినప్పుడు కాసేపు టెన్షన్ పడతారు. ఆ తర్వాత మళ్ళీ దేవుని వైపు తిరుగుతారు. దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు మాట్లాడతాడు, అవసరాన్ని బట్టి వచ్చిందిలే పదా అంటాడు. ఓకే thank you lord అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. లెక్క చేయరు వాటిని. వాటి గురించి దిగులు పట్టం కానీ, కృంగిపోవటం కానీ, వేదన పట్టం కానీ, తిండి మానుకోవటం కానీ అస్సలు ఆత్మీయులకు ఉండదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళ హృదయంలో దేవుని వాక్యం ఉంటుంది. ఆ వాక్యం ఏం చెప్తుందంటే, నాకు తెలియకుండా నీకేది జరగదు, ఏదైనా నేను రప్పించానంటే నీ మేలు కోసమే రప్పించాను, నువ్వు సైలెంట్గా ముందుకు వెళ్ళిపో అని దేవుని వాక్కు వారి హృదయంలో ఉంటే కనుక ఏదొచ్చినా మన మంచిగా అనుకుంటే సాగిపోతారు ఆత్మీయులు. నేను చెప్తున్నాను కదా, ఆత్మీయులు అంటే ఒక అంతస్తు ఎక్కినోళ్ళు. అంతస్తు ఎక్కకుండా కింద ఉన్నోళ్ళు ఆత్మీయ పసిపిల్లలు. వాళ్ళ మైండ్ అంతా ఈ శరీర సంబంధమైన అవసరాల కోసం, అక్కర్ల కోసం, సమస్యల కోసం, బాధల కోసమే ఉంటుంది. కానీ ఆత్మీయతలో ఒక అంతస్తు ఎక్కిన వాళ్ళకి అసలు ఇవి లెక్కలోవే కావు. నిందలు, అవమానాలు, దోషంలు, ద్వేషాలు, మాటలు, సమస్యలు, దేహ రోగాలు, లేదా అప్పులు, ఈపులు ఏం లెక్కలో రావు, లెక్క చేయరు వాటిని. వాళ్ళు ఎక్కువగా ఫీల్ అయ్యేది దేనికంటే, ఎక్కువగా ఇబ్బంది పడేది, ఎక్కువ బాధపడేది, ఎక్కువ నొచ్చుకునేది దేనికంటే, నేను దేవునికి ఇష్టముగా ఉండలేకపోతున్నాను, నేను దేవునికి సంతోషం కలిగించే విధంగా బ్రతకలేకపోతున్నాను, పలుమార్లు నేను పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నాను. ప్రతిరోజు ఏదో ఒక విషయంలో పరిశుద్ధాత్మని బాధ పెడుతున్నాను. దేవుని ఆత్మను దుఃఖపరచొద్దని ఎఫెసీ పత్రికలో రాసి ఉంటే నేను రోజు అదే పని చేస్తున్నాను అని దాన్ని బట్టి ఎక్కువ కుమిలిపోతారు ఆత్మీయులు. ఇది ఒక పెద్ద దిగులు. చివరికి ప్రయత్నం చేసి విఫలమై, ప్రయత్నం చేసి విఫలమై, ప్రయత్నం చేసి విఫలమై, ఈ రోజు నుంచి ఇక నేను కోప్పడొద్దని తీర్మానం చేసుకుంటాడు, సాయంత్రానికి పడతాడు మళ్ళీ. అర్థం కాదు. దేవా, ప్రార్థన కూడా చేశాగా నాయన, ఉపవాసం కూడా ఉన్నాగా నాయన, ఎందుకని నాకు జయం రావట్లేదు నాయన? అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు ప్రభు, నా జీవితం మొత్తంలోనైనా నేను మారతానా? అసలు నేను చచ్చేలోపు పరిపూర్ణత సాధిస్తానా? నీకు ఇష్టంగా నేను నిలబడగలుగుతానా అని రకరకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి హృదయంలో. అయితే ఇక్కడ రెంటికి పరిష్కారం దేవుడు సూచిస్తా ఉన్నాడు. రెంటికి పరిష్కారం దేవుడు సూచిస్తా ఉన్నాడు ఈ కుష్ఠరోగుల దగ్గర. ఏంటంటే, కుష్ఠరోగులతో చెప్పాడు, మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అన్నాడు. అంటే వాళ్ళకి రెండు చెప్పాడు. ఒకటి, మీరు వెళ్ళండి. రెండోది, మీరు యాజకునికి కనపరచుకోండి అంటే దేవుని సముఖంలో నిలబడండి. మీరు వెళ్ళండి, దేవుని సముఖంలో నిలబడండి. వెళ్ళండి, దేవుని సముఖంలో నిలబడండి. అంటే ఎంత నిశ్చయితతో చెప్తున్నాడంటే, మీరు పోతూ ఉండగానే కార్యం జరుగుతుంది, ఖచ్చితంగా మీరు దేవుని సముఖంలో నిలబడతారు, అక్కడి నుంచి మీరు వెలివేయబడరు, ఎందుకంటే నేను మిమ్మల్ని శుద్ధులను చేస్తాను. మీరు విశ్వసించారు కదా, మీరు రోగులై అపవిత్రులుగా ఉన్నప్పటికీ మీరు నన్ను విశ్వసించారు కదా, ఆ విశ్వాసం చాలు నాకు. దాన్ని ఆధారం చేసుకొని నేను చేయాల్సింది నేను చేస్తాను మీలో. కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళి దేవుని సముఖంలో నిలబడండి. నిజంగానే ఆయన చెప్పినట్టు వారు వెళ్ళుచూ ఉండగా తక్షణమే శుద్ధులైరా, వెళ్ళుచూ ఉండగా శుద్ధులైరా? అందరూ చెప్పండి. అక్కడ ఏం రాసిందో ఒకసారి శామ్యూల్ చదువుతాడు, మీరు కూడా చదవండి, నేను ఆనందపడతాను. చూడండి.
ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంగా,
అదంతా వద్దు శామ్యూల్, వారు ఆయన మాట విని ఏం చేశారు?
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకున్నాడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
ఆ ముక్క కావాలి నాకు. వారు వెళ్ళుచుండగా
శుద్ధులైరి.
వారు అక్కడనే నిలిచి ఉండగా అనుందా? వారు కూర్చొని ఉండగా అనుందా? వారు ఆయన వైపు చూచుచుండగా అనుందా? నో, ఆయన చెప్పాడు మీరు వెళ్ళండి. అయ్యా, శుద్ధులం అయితే వెళ్ళాలి మేము, స్వస్థత పొందితే వెళ్ళాలి మేము.
శుద్ధులం కాకుండా స్వస్థత పొందకుండా వెళ్తే రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతారు మమ్మల్ని. యాజకుల దగ్గరికి పొమ్మంటున్నావు, దేవుని సముఖంలో నిలవమంటున్నావు, వెళ్ళకూడదు. కాబట్టి మేము నిలబడతాం, శుద్ధుల్ని చేయి, ఆ తర్వాత పోతాం అనలా. అనలా. ఆయన వారితో చెప్పింది వాళ్ళు చేశారు. మీరు వెళ్ళండి. మేము ఇంకనూ అపవిత్రమై ఉన్నాం, అయినా పోండి. ఇలా ఉండి అలా నేను చెప్తున్నాక పో. సరే ప్రభా, వాళ్ళు వెళ్ళుచూ ఉన్నారు. నడక ప్రారంభించారు, నడుస్తున్నారు. అపవిత్రులుగానే నడక ప్రారంభించారు, నడుస్తున్నారు. నడుస్తూ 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 ఉండగా ఆ జబ్బు వారిని వదిలిపోయింది. ఆశ్చర్యంగా అది ఎలా పోయింది, ఏ లాజిక్ ప్రకారం పోయింది, ఏ రీజన్తో పోయింది అనే పరిశీలన లేదు, ప్రశ్నే లేదు. వారు ఆయన యందు విశ్వాసం ఉంచారు. ఆయన తన వాక్కును పంపి వారిని శుద్ధులను చేశాడు. జరిగిపోయింది. తీరా మందిరం దగ్గరికి పోయేసరికి వాళ్ళకి జబ్బుందా? జబ్బు లేదు. మళ్ళా వాళ్ళు అక్కడి నుంచి వెలివేయబడలేదు, పాళెం వెలపలికి రాలేదు. ఊళ్ళోకి వెళ్ళారు, యాజకుడి కనపరుచుకున్నారు, స్వస్థత వచ్చింది అబ్బాయి అన్నాడు, స్థిరపరచబడ్డారు. వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఓకే, ఇక్కడ మనకు పాఠం ఏంటంటే, ఆయన మాట విని ఆ మాట చొప్పున మనం అడుగులు వేస్తే, నడక ప్రారంభిస్తే తర్వాత కార్యక్రమం ఆయనే చూసుకుంటాడు. అర్థమైందా? ఆయన అంటున్నాడు, మీరు నడవండి, మీరు నేను పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నాను, ఇంకా కష్టమని నడవటం మానేయకండి, నడవటం మానేయకండి.